ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
భక్తులారా, తిరుపతిలో స్వామివారి గుడి కట్టిస్తున్నాం. మీకు తోచినంత చందా ఈ హుండీలో వేయండి.
తిరుపతిలో స్వామివారి గుడి అక్కడ ఆల్రెడీ ఉంది కదయ్యా.
రద్దీ బాగా పెరిగిపోయిందని పక్కనే ప్రైవేట్ గా మరో గుడి కట్టిస్తున్నాం. ప్రశ్నలు వేయకుండా చందా వెయ్యండి బాబు.
ఏంటో కలికాలం.
ఓ పుణ్యాత్ముడు 10 రూపాయలు.
ఆహా, గోవిందా గోవిందా.
ఓ పతివ్రత శిరోమణి 5 రూపాయలు.
ఆటోలోని భక్త ఏదో చిన్న స్వాములం, మీకు తోచినంత చిన్న మొత్తాన్ని ఈ హుండీలో వేసుకోండి.
నేను ఒక పెద్ద స్వామిని, మీకు తోచినంత పెద్ద మొత్తాన్ని ఈ హుండీలో వేయండి.
ఇదేంటిది?
రే, మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఎన్నాళ్ళు అయింది బే?
3 ఏళ్ళు.
మరి నా సర్వీస్ ఎంతో తెలుసా బే? 7 ఏళ్ళు. 7 ఏళ్ల నుంచి జనాల చెవులో పువ్వులు పెట్టి నేను ఈ స్టేజ్ ఎదిగాను. మీరు ఈ వేళ వచ్చి నా చెవులో పువ్వులు పెట్టాలని చూస్తేట ఇదే మీరు నాకు ఇచ్చే గురుదక్షిణ అనుకుని సరిపెట్టుకోండి. పండే.
అబ్బో, వీడి బ్లేడు మనకంటే పదునుగా ఉంది మావా.
ఇంకా నయం ఉండి లాక్కోలేదు, సంతోషించు.
అవును.
ఎక్కడికి రా వెళ్ళేది? ఈ కత్తి భాస్కర్ రావుకి కట్టింగ్లు ఇవ్వాలని చూస్తారా? పొద్దున్నే పోలీస్ స్టేషన్కి వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పి నా జేబులో పడితే కొట్టేస్తారా? నడండి పోలీస్ స్టేషన్కి, నడండి.
పద.
వద్దు మామ, పాపం భాస్కర్ రావు గారు అసలే పెళ్ళాం పిల్లలు గలవాడు.
ఈ టర్నింగ్ ఏంటబ్బా?
నడవమన్నాడుగా, వెళదాం.
అయ్యో వెళ్ళొద్దు మావ, నువ్వు అసలే ఒట్టి మనిషివి కాదు.
ఒట్టి మనిషి కాదా? అదేంటది?
వద్దు మామ, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం దేనికి?
బ్రహ్మాస్త్రం ఏంట్రా? టెన్షన్ పెట్టకుండా చెప్పండి.
నా దగ్గర బెల్ట్ బాంబు ఉంది, బటన్ నొక్కానంటే మటాష్.
బాబా
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
స్వామి, నీ పేరు చెప్పుకొని మా ఉండీలు నింపుకున్నాం. మరి నీకు వాటా ఇవ్వకుండా మొత్తం మేమే తీసుకుంటే బాగుంటుందా?
బాగోదు, అస్సలు బాగోదు.
అలాగని పర్సంటేజీలు చొప్పున వాటాలు పంచుకోవడానికి మనదేమైనా వ్యాపార సంబంధమా?
కానే కాదు, భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైన అంబికా దర్బార్ బత్తి లాంటి సంబంధం. So something I will do for you God.
ఓహో,
స్వామి, ఈ హుండీలోని మొత్తమంతా నీకే ధారపోస్తున్నారు. ఈ గడిలో పడే మొత్తం అంతా నీది, బయటపడే చిన్నా చితగా చిల్లర మాత్రం నాది. గోవిందా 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 గోవిందా. ఆహా, you want only 1 rupee? God is great. ఆహా,
స్వామి, మా వాడి అజ్ఞానాన్ని మన్నించు. నేనే నీ నిజమైన భక్తుడిని. I will do much more for you. అందుకే ఈ డబ్బంతా పైకే విసిరేస్తాను. నీకు కావాల్సినంత పైనే ఉంచుకో. ఏదో జస్ట్ కొంచెం కొంచెం కింద పడేస్తే అది నేను తీసుకుంటాను. అదే నాకు మహాప్రసాదం స్వామి. రెడీ స్వామి, రెడీ? గోవిందా గోవిందా. ఆహా, ఓహో, నువ్వు ఎంత గొప్పవాడివి స్వామి. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మొత్తం అంతా నాకే చేశావు. ఆహాహాహా, గాడ్ is double great.
అయ్యో, ఈడింకా షాప్ తెరవలేదు. ఎట్టయితే వ్యాపారం ఎట్ట బాగుపడుతుంది? బొత్తిగా వర్కర్స్ కి టైం సెన్స్ లేకుండా పోతుంది. ఏంట్రా లేటో?
రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళానండి, అందుకని.
కోటమల బయట సెకండ్ షో సినిమా చూసినా, ఇంట్లో మిడ్ నైట్ మసాలా చూసినా టైంకి షాప్ తెరవాలరా. యూస్లెస్ ఫెలో. ఆ కిరాణా కొట్టాడు చూడు, తెల్లారక ముందే తెరుచుకుంటాడు కొట్టు. ఆ సేటు చూడు, పరగడుపునే ప్రజల దగ్గర వడ్డీ గుంజేద్దామని లక్ష్మీదేవికి హారతులు ఇస్తున్నాడు. ఒరే ఈడే, వాళ్ళు అసలు షాపులు తెరవపోయినా నష్టం లేదురా. కానీ మంది ఎమర్జెన్సీ షాప్, నిత్యావసర వస్తువులు మేము మనమే లేటుగా తెలిస్తే జనం అల్లాడిపోరు. ఏంటలా చూస్తే నిలబడతా? ఇప్పటికే లేటంటే
అలాగే సార్.
అడ్డెడ్డెడ్డెడ్డెడ్డె చూడరా, షాపు తెరిచేసరికి సెంటర్కి ఎంత అందం వచ్చేసిందో. ఇంక నేను ఆగలేనురా. నంబర్ 1 మ్యాక్డవెల్ విస్కీ ఒక క్వార్టర్ ఇచ్చారా నాన్న?
46 రూపాయలు ఇవ్వండి.
వాటర్ 46 రూపాయలు నువ్వు నాకు రేటు చెప్పాలా? 4 రూపాయలు 60 పైసలు అప్పటి నుంచి తాగుతున్నావయ్యా. కథరా రాసుకా.
ఈ రోజు నుండి మా ఓనర్ గారు నీకు అప్పివ్వద్దని చెప్పారయ్యా.
అంత మాట అన్నాడా? ఏయ్, తరతరాలుగా రోజు మీ షాపుకి బోనీ చేసే వంచనరా మాది. మద్యపాన నిషేధం టైంలో కూడా మందు కొని మీ ఓనర్కి ఫుడ్ పెట్టుంటారా? ఆ విశ్వాసం కూడా లేకుండా నాకే అప్పివద్దంటాడా? సరే కానీ బిందెలు వచ్చిన టైం అట్లాంటిది. నేను వెళ్ళి 46 రూపీస్తో వస్తా. ఈ లోపు ఎవరికైనా మందు అమ్మావంటే నీ చేతులు నరికి అవతల పారేస్తా.
గురు గురు గురు, ఏంటి గురు ఇది?
ఏంట్రా
మందు కొడదామని వస్తే పొద్దున్నే షాప్ మూసేసి మూడు అవుట్ చేసావు.
గురువుకు లేక గుడంబ తాగుతుంటే శిష్యుడు వచ్చి స్కాచ్ కావాలన్నాడంట. అది సరిగానే రే, నీకు మూతలో మందు పోసి మందు ప్రాసం చేసింది ఎవర్రా?
నువ్వే గురు.
మరి అట్లాంటి గురువు బాటిల్ ఎత్తకుండా నువ్వు గ్లాస్ ఎత్తే ఏం బాగుంటది?
అబ్బే అస్సలు బాగోదు.
అందుకే చట్టమాయి, ఇవాళ ఈ షాపుకు బోనీ చేయకపోతే మా వంశానికి అవమానం.
చేది చంపేస్తాను. వేసుకో. తమ్ముడేంట్రా చిక్కిపోయాడు?
మీరు జైలుకి వెళ్ళారని బెంగతో.
ఇలా పాత డ్రెస్ వేసావేంట్రా?
టైలర్ ఇంకెవ్వలేదన్నా.
సాయంత్రానికల్లా కొత్త డ్రెస్ వేయించు, లేకపోతే సైనిటిచ్చి చంపేస్తాను. అవుట్ అవుట్, వెళ్ళండి. ఓ తమ్ముడు, నాన్న, తమ్ముడు మాట్లాడరా. బాగున్నావమ్మా? బాగున్నావురా? తమ్ముడు ఒకసారి నవ్వు నాన్న. నిన్ను చంపిన వాళ్ళని, నిన్ను చంపిన వాళ్ళని చంపి వాళ్ళ రక్తాన్ని తీసుకుని నీకు బొట్టు పెడతాను రా. ఎస్, నీకు బొట్టు పెడతాను. వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళని చంపందే నేను నిద్రపోనురా. Yes, I love you, I love you my brother, I love you రా. I love you, I love you.
Time అయిపోయింది రావయ్యా.
టైం అయిపోయింది నాకు కాదురా, నీకు. జైలు కాబట్టి బతికిపోయావు. లాక్ చేసుకో.
నా ప్రేయసి బొమ్మను గీయాలి, గీయగలవా?
ఆ అమ్మాయి ఎక్కడుంది సార్?
నా మనసులో ఉంది.
మీ మనసు ఎక్కడుంది సార్?
ఆ అమ్మాయి మనసులో ఉంది.
ఆ అమ్మాయి ఫిగర్ ఎలా ఉంటుందో చెప్పగలరా?
ఆ అమ్మాయి సామాన్యమైన స్త్రీ కాదు.
సార్, బొమ్మ ఫినిష్ అయింది, మీరు ఒకసారి చూసుకోండి.
Beautiful, fantastic. అరే వీడికి తగిన బహుమానం ఇచ్చి పంపించండి రా. అవుట్.
ఏమయ్యా, మా బాస్ గారు లవర్ ఫోటో ఇంత పర్ఫెక్ట్ గా ఎలా గీసావయ్యా?
I am FK Hussain. ఆ మాత్రం గీలేనా? అదొక పెద్ద పబ్లిక్ ఫిగర్. ఇప్పుడు 500 తీసుకొని అక్కడికే వెళుతున్నాను.